ఇది ఫ్యాన్ హైప్ కాదు, ఇది ప్యాటర్న్ అనాలిసిస్. ప్రభాస్ ఫేస్ చూపించినప్పుడు స్టార్గా కనిపిస్తాడు. కానీ వెనక్కి తిరిగినప్పుడు లేదా బాడీ బేర్ చేసినప్పుడు అతను బ్రాండ్గా మారతాడు. అక్కడే హిస్టరీ స్టార్ట్ అవుతుంది. వెనక్కి తిరిగిన షాట్ ఎందుకు పనిచేస్తుంది? Simple logic: face equal to actor, body language equal to character, silhouette equal to legend. Prabhas బలం అతని ముఖంలో కాదు, అతని పోస్చర్, భుజాల వెడల్పు, స్టాన్స్, నిశ్శబ్దంలో ఉంది. డైరెక్టర్లు ఇది అర్థం చేసుకున్న రోజు నుంచి ప్రభాస్ను ఫ్రంట్ యాంగిల్లో కాదు, బ్యాక్ యాంగిల్లో ఫ్రేమ్ చేయడం మొదలుపెట్టారు. బాడీ బేర్ చేసినప్పుడు ఎందుకు ఇంపాక్ట్ ఎక్కువ? ఇక్కడే చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇది సిక్స్ ప్యాక్ షో కాదు. ప్రభాస్ బాడీ అంటే పరిపూర్ణ కట్లు కాదు, power mass, rough texture, warrior feel. అతను షర్ట్ తీస్తే అది గ్లామర్ కాదు, అది థ్రెట్. అందుకే బాహుబలిలో మిథాలజీ లెవెల్ ఐకాన్, సాలార్లో మోడర్న్ మాస్ రూలర్, రెబెల్ లేదా చక్రంలో transition phase statements. Box office connection: నంబర్లు అబద్ధం చెప్పవు. ప్రభాస్ కెరియర్లో భారీ బ్రేక్ ఇచ్చిన సినిమాలు చూసుకో. 1, power intro. 2, back shot or silhouette. 3, minimum dialogue. 4, maximum presence. ఇవి యాదృచ్ఛికం కాదు, ఇది డిజైన్ చేసిన మాస్ నేరేటివ్. అసలు నిజం, చాలామంది మాట్లాడని పాయింట్. ప్రభాస్ను ఎక్స్ప్రెషన్స్ యాక్టర్గా వాడితే అవుట్పుట్ సాధారణంగా ఉంటుంది. కానీ అతన్ని ఫిజికల్ నేరేటివ్ క్యారెక్టర్గా వాడితే అక్కడే బ్లాక్ బస్టర్ పుడుతుంది. అతని శరీరం కథ చెబుతుంది, అతని వెనక భాగం కూడా స్టోరీని ఫార్వర్డ్ నడిపిస్తుంది. బాటమ్ లైన్: ప్రభాస్ వెనక్కి తిరిగినప్పుడు అది తప్పించుకోవడం కాదు, హిస్టరీకి ఎదురుగా నిలబడటం. ప్రభాస్ బాడీ బేర్ చేసినప్పుడు అది గ్లామర్ కాదు, డామినెన్స్ డిక్లరేషన్. అందుకే ప్రభాస్ ఇలా ఫ్రేమ్ అయినప్పుడు బ్లాక్ బస్టర్లు యాదృచ్ఛికంగా రావు, అవి పుట్టాల్సిందే.